Welcome to Rupa's traditional kitchen. ఈరోజు మీ ముందుకు ఘమఘమలాడే ఒక మంచి చారు చూపిస్తున్నానండి. అవి ఈ కొత్తిమీర మొదలతో వేలుతో కలిపి వాటిని ముందుగా దంచుకోవాలి. ఈ విధంగా అలా దంచుకున్న వాటిని ఈ విధంగా ముందుగా నానబెట్టుకున్న చింతపండు నీటిలో అల్లం వేసి దంచుకున్న మిశ్రమాన్ని కూడా వేసుకొని ఇలా మిరియాలు వామును కూడా దంచుకొని ఆ పౌడర్ని కూడా ఇందులో వేసుకొని ఈ విధంగా ఒక టమాటాను నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని కొంచెం పసుపు, కొంచెం ధనియా జీరా పౌడర్, రుచికి సరిపడినంత ఉప్పు, రెండు పచ్చిమిరపకాయలను తుంచుకొని వేసుకొని ఈ విధంగా సలసల మనం మరగబెట్టాలి. ఇది మరిగేటప్పుడు మంచి స్మెల్ వస్తుందండి, చాలా బాగుంటుంది. అలా వచ్చిందంటే అది వేగిందని లెక్క. ఆ మరిగిన తర్వాత దించేసుకొని ఈ విధంగా అన్ని పోపు దినుసులు అవేనండి, ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు, కొంచెం మినపప్పు, శనగపప్పు, వీటన్నింటినీ సలసలమరే నూనెలో తాలింపు వేసుకొని ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉంచిన తర్వాత ఈ విధంగా తయారవుతుంది. ఇది వేడివేడిగా అన్నంలో తీసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. నాలుగు రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank.